MPJ NEWS కి స్వాగతం. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెట్లు నాటడం దీనిపై అవగాహన కల్పించేందుకు మొక్కలు నాటే కార్యక్రమాన్ని గుండ్లపల్లి గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉర్దూ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుని బి నాగలక్ష్మి మాట్లాడుతూ పిల్లలు పరిశుభ్రతను పాటిస్తూ ప్రతి ఒక్కరూ ప్రతి చోట కూడా చెట్లు నాటే కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రతి చోట కూడా శుభ్రంగా ఉండాలని చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో శుభ్రం చేసుకోవాలని వారు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు గ్రామ పెద్దలు డాక్టర్ బుడే కరాలపాటి వలి, గ్రామ సర్పంచ్ జూపల్లి మోష, విద్యా కమిటీ చైర్మన్ మహబూబాధ్యాయులు ఖాజా హుస్సేన్, నాగూర్ షరీఫ్, అంజాద్, పంచాయతీ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. రక్షతి వృక్షో రక్షతి, వృక్షో రక్షతి, వృక్షో రక్షతి, వృక్షో రక్షతి.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పాన్ని కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధించడం కోసం సాసా ప్రోగ్రాంలో భాగంగా గుండ్లపల్లి గ్రామంలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో ఆ విద్యార్థుల్ని భాగస్వామ్యం చేయడం జరిగింది. గౌరవనీయులైనటువంటి మా ఊరి ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా నా డాక్టర్ గారు, బుడే గారు, ఊరి పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు సంతోషం. మనము చెట్టు లేనిదే జీవము లేదు, మానవ జాతికి మనుగడ లేదు అంటూ మనం ఈరోజు చేసినటువంటి నినాదాన్ని చక్కగా పాటిస్తూ మనం పరిశుభ్రత నేర్చుకుంటూ మన ఇంట్లో వాళ్ళకి కానీ మన పక్కన ఉన్నటువంటి వాళ్ళకి కానీ పరిశుభ్రతని యొక్క ప్రాముఖ్యాన్ని తెలియజేస్తూ మనము స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ దీని యొక్క శుభ్రతకి పరిశుభ్రతకి తోడ్పడదామని చెప్పి అందరం కూడా ప్రమాణం చేశాం. దానికి కట్టుబడి మనతో పాటుగా మన చుట్టుపక్కల వాళ్ళని అందరినీ కూడా మేల్కొల్పి మన ఆంధ్ర రాష్ట్ర పరిశుభ్రత కోసం సహాయ సహకారాలు అందించాలని చెప్పి భావి భారత పౌరులైనటువంటి విద్యార్థులందరూ కూడా దీనికి చక్కగా తోడ్పడి మీరు శుభ్రంగా ఉంటూ మీ ఇంట్లో వాళ్ళని కూడా మీ ఇంట్లో వాళ్ళకు కూడా దాని యొక్క ప్రాముఖ్యతని, పరిశుభ్రత యొక్క ప్రాముఖ్యతని చెప్తూ మీ పక్కన ఉన్న వాళ్ళకు కూడా చెప్తూ మన గ్రామ పరిసరాల్ని శుభ్రతగా ఉంచడానికి, అదేవిధంగా ఈ గ్రామ పరిశుభ్రత మండలానికి, జిల్లాకి, మన ఆంధ్ర రాష్ట్ర పరిశుభ్రతకు కూడా తోడ్పడుతుందని ఆశిస్తూ మీ అందరూ కూడా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని చెట్లు పెంచుదాం, మొక్కలు నాటి పరిసరాల్ని కాపాడుకుందామనే నినాదంతో చక్కగా మీరు పరిశుభ్రతను పాటించాలని కోరుకుంటున్నాను.